హలో అండి అందరికీ, welcome to Telugu Ruchulu. ఈరోజు మనం తెలుగు రుచుల్లో పుదీనా వేసి
సొరకాయ పచ్చడి చేసుకున్నాము. సొరకాయ, నువ్వులు, పల్లీలు వేసి రెడ్ చిల్లీతో పచ్చడి చేసుకున్నాం. ఇది సూపర్గా ఉంటుందండి, రైస్లోకి సూపర్ కాంబినేషన్. దీనికి ముందుగా మనం కొన్ని ఎండుమిరపకాయలు తీసుకున్నాము. మన పచ్చడికి సరిపడా వెల్లుల్లి, 2 టమాటా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఒక సొరకాయ, ఇది సగం అండి సొరకాయ, నువ్వులు ఒక 2 స్పూన్లు, పల్లీలు వేయించి పల్లీలు. ఇప్పుడు మనం స్టార్ట్ చేసేసుకుందాం. స్టవ్ దగ్గరికి వెళ్ళిపోతాం రండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసుకొని మనం కొద్దిగా ఒక 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాము. ఇది కొంచెం వేడయ్యాక మనము ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లిపాయలు, ఒక 2 వెల్లుల్లిపాయలు వచ్చినవి, కొంచెం ధనియాలు, ఒక్క స్పూన్ ధనియాలు, అన్ని స్పూన్ స్పూనే, కొంచెం శనగపప్పు కొద్ది కలర్ రావాలి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాం అండి. ఇవి కొద్దిగా వేగాలి. ఎండుమిరపకాయలు ఎక్కువసేపు పట్టడం మనకి ఆయిల్ వేసాం కాబట్టి మాడకుండా ఎర్రగా వేగాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకుందాం. నువ్వులు చిటపట్లాడాలి. చిటపట్లాడేంత వరకు మనం వేయించుకోవాలి. ముందుగా కనుక మనం శనగపప్పుతో వేసుకుంటే మాడిపోతాయండి. అందుకోసం నేను ఎండుమిరపకాయలతో వేసాను. ఈ ఎండుమిర్చి కూడా మనకి ఎక్కువసేపు వేగాల్సిన పని లేదు కాబట్టి దించే ముందు వేసేసుకుందాం. కొంచెం చిటపట్లాడితే తీసేద్దాం. తీసేసి మనం కొంచెం ఇవి చల్లారేలోపు సొరకాయని కూడా కట్ చేసి పెట్టుకుందాం. సొరకాయ 2 టమాటాస్ ఉన్నాయి కదా, ఆ రెండింటిని కూడా మనం కట్ చేసి పెట్టుకుందాం.
నువ్వులు చిటపట్లాడుతున్నాయండి. స్టవ్ ఇదిగండి, ఈ ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇవి ఆరాలి. ఆరేలోపు మనం కొంచెం ఈ 2 టమాటాలు, ఈ సొరకాయని మనం కట్ చేసి పెట్టుకున్నాము. ఇదిగండి, ఇప్పుడు సొరకాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ టమాటా ముక్కలు కూడా కట్ చేసుకున్నాను. ఈ ముక్క కొంచెం ఎక్కువ అయ్యేటట్టుంటే తీసి పక్కన పెట్టేశాను. ఇవన్నీ కూడా కడిగి పెట్టుకున్నాం కదా. ఇదిగోండి, ఇట్లా విత్తనాలు ఏమైనా ఉంటే తీసి పక్కన పెట్టేసుకోండి. సొరకాయ లేతగా ఉంటే టేస్ట్గా ఉంటుంది అన్నమాట. పప్పు అయినా కూర అయినా ఏదైనా కానీ. ఇక్కడేమో చల్లారుతున్నాయి. ఇప్పుడు మనం ఇది బాండిలో వేసేసుకొని వేయించుకుందాం సొరకాయ టమాటాలు. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసుకున్నాము. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం సొరకాయ ముక్కల్ని వేసేసుకుందాం. సొరకాయ ముక్కలు, ఈ టమాటా ముక్కలు, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకుందాం. సొరకాయ మనకు లేతగా ఉంటే కనుక తీయగా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. పప్పులో వేసుకున్నా, పచ్చడి చేసుకున్నా, కూరలు చేసుకున్నా, పాలు బోటు చేసుకున్నా బాగుంటుంది. అందుకని ఎప్పుడైనా సొరకాయ ఎంచుకునేటప్పుడు విత్తనాలు ముదరకుండా తీసుకోండి. ఇప్పుడు ఈ టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కలిపేస్తున్నాం. మనకి టమాటా వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఎప్పుడైనా ఎండుమిర్చి వేసుకున్నప్పుడు పచ్చళ్ళల్లో టమాటా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ముందు పుదీనా వేసేసుకున్నాం. తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇవి బాగా వేగాలి. మనకి సొరకాయ ముక్కలు వాటర్ వస్తుంది, టమాటా వాటర్ వస్తుంది. అవి ఉడకాల్సిన పని లేదండి మనకి. ఇది పచ్చడి కాబట్టి, కూర కాదు ఉడకటానికి, ఈ పచ్చడి కాబట్టి మనం వేసిన ఆయిల్లో మంచిగా వేగాలన్నమాట.
కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. కొద్దిగా, మనం కొద్దిగా కాదు, చట్నీకి సరిపడా నేను ఉప్పు వేసేసుకున్నాను. ఈ ఉప్పు వల్ల కొంచెం వాటర్ వచ్చేసి త్వరగా వేగుతాయి అన్నమాట. మనకు ఉడకాల్సిన పని లేదు, వేగటమే. కాబట్టి మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుందాం. ఆయిల్ సరిపోకపోతే కూడా ఇంకొంచెం వేసుకోండి, పర్వాలేదు. ఎందుకంటే మనం పుదీనా వేసాం, కొత్తిమీర వేసాం, టమాటాలు ఇవన్నీ వేగడానికి ఆయిల్ అవసరం అవుతుంది కదా. కొంచెం కావాలంటే వేసుకోండి, లేదు అవసరం లేదు, మనం ఎట్లాగో తాలింపు పెట్టుకుంటాం కాబట్టి ఈ వాటర్తో ఉడికితే సరిపోతుంది. మనం ఇప్పుడు ఇది మూత పెట్టి ఉడికించుకుందాం కొంచెంసేపు, తర్వాత మూత తీసేసి వేయించుకుందాం. ఇదిగోండి, కొంచెం మనం ఉప్పు వేసిన తర్వాత కొంచెం దగ్గరకు పడ్డాయి ఈ సొరకాయలు. ఇంకొంచెం మనం వేయించుకున్నాము. ఇప్పుడు మేము చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగేసి కొంచెం వాటర్ వేసి ఇది ఉడికించుకుంటున్నాను. ఇది ఎందుకంటే మనకి ఇట్లా అయితే గుజ్జు బాగా రావటమే కాకుండా మనకి సొరకాయ పచ్చడిలో ఇప్పుడు మనం పల్లీలు నువ్వులు రెండు తీసుకుంటున్నాం కాబట్టి మనం మిక్సీ ఒక్కోసారి గట్టిగా వస్తుంది పచ్చడి. అందుకోసం ఆ వాటర్ కూడా, ఈ చింతపండు వాటర్ కూడా మనకు ఉపయోగపడతాయి అన్నమాట. అందుకని కొంచెం చింతపండు ఉడికించి పెట్టుకున్నాను. ఇది ఒక 5 నిమిషాలు ఉడికించి ఆపేస్తాము. ఇదిగోండి, ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందాం. ఇంకొక 5 నిమిషాలు ఉడికించి తీసేద్దాం. మనకి ముక్క మగ్గితే చాలు, ఆయిల్లో వేగాలి బాగా. వేగితేనే టేస్ట్ ఉంటుంది. మనం వేసుకున్న 2 స్పూన్లు ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. అయినా వాటర్ వస్తుంది సొరకాయలో కాబట్టి అవసరం పడకపోవచ్చు. నాకైతే ఇంతవరకు ఆ 2 స్పూన్ల ఆయిలే సరిపోయింది. ఇంకొక 2 నిమిషాలు వేయించి తీసేసుకున్నాం. టమాటాలు కూడా మగ్గిపోయినాయి. ఇదిగండి, వేగిపోయింది. ఇక మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇది చల్లార్చుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం చల్లగా అయిపోయిన ఎండుమిర్చి, నువ్వులు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి అన్నీ వేయించుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం సొరకాయ ముక్కలు చల్లారేలోపు మిక్సీలో వేసుకొని పొడి చేసుకుందాం. దీంతోపాటు మనం కొంచెం పల్లీలు కూడా వేసుకుంటున్నాం. ఇదిగోండి మిక్సీ జారు.
మంచి వాసన వస్తుంది. నువ్వులు వేగి, ఎండుమిర్చి, వెల్లుల్లి వేగి చాలా మంచి వాసన వస్తుంది. మనం ఇందులో ధనియాలు, జీలకర్ర కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో కొన్ని పల్లీలు అయితే వేస్తున్నాను, ఒక గుప్పెడు. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి ఇట్లా మెదిగింది. ఇప్పుడు దీంట్లో మనం చింతపండు వేసేసుకుందాము. చింతపండు ఇదిగోండి, చింతపండు కూడా చల్లారిపోయింది, వేసేస్తుంది. ఇప్పుడు ఈ చింతపండు వేసిన తర్వాత ఇంకొకసారి వేసేసుకుందాం మిక్సీ. ఇదిగోండి ఇప్పుడు సొరకాయలు కూడా, సొరకాయ ముక్కలు, టమాటాలు, పుదీనా, కొత్తిమీర అంతా వేయించుకున్నాం కదా, ఇది కూడా చల్లగా అయిపోయింది. ఇప్పుడు మనం ఇది మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇది ఒక్కసారి ఒక రౌండ్ వేసిన తర్వాత మిగతాది కూడా వేసేద్దాం. ఇదిగోండి పచ్చడి ఇట్లా మనకి మరీ మెత్తగా లేదు, మరీ కచ్చా పచ్చగా లేదు, ఇట్లా ఉంది. మనం ఇంకా వాటర్, చింతపండు వాటర్ వేసుకుంటేనే ఇలా ఉంది. ఇంకా చింతపండు వాటర్ వేసుకోకపోతే ఇంకా అసలు మదగదనమాట. మిగతాది కూడా వేసేస్తున్నా. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు మనం ఇది బౌల్లోకి తీసుకొని తాలింపు పెట్టేసుకుందాం. ఇదిగోండి పచ్చడి. ఇప్పుడు ఇదంతా మనం ఈ ప్లేట్లోకి తీసుకొని అంతా కలిపేసుకుందాం. 2 సార్లుగా వేసుకున్నాం కదా, అందుకని మొత్తం కలుపుకుందాం. సూపర్ సూపర్ ఉంటుందండి, మీరు కూడా చేసుకోండి. మనకి బీరకాయ పచ్చడి వీటికంటే కూడా సొరకాయ పచ్చడి మంచి టేస్ట్ ఉంటుంది. సొరకాయ పప్పులో వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇదంతా బాగా కలిసే విధంగా కలిపేసుకొని తాలింపు పెట్టేసుకుందాం. ఎండుమిర్చి వేసేసుకుందాం. తాలింపు దినుసులు వేసేసుకుందాం. తాలింపు దినుసులు వేగిపోయి కరివేపాకు వేసుకుంటున్నాం. తాలింపు వేసేసుకుందాం.
ఇప్పుడు ఈ తాలింపునంతటిని కలిపేసుకుందాం. ఇందులో బౌల్లోకి తీసేసుకుందాం ఫస్ట్.
సొరకాయ పుదీనా నువ్వుల పచ్చడి అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో ఉంటానండి. బాయ్ అండి.